అంతటా ఉండే గాలి వలె ఆయన అన్నీ గ్రహిస్తూ ఉన్నాడు. కానీ అంది అందకుండా ఉన్నాడు. అది ఆయన తత్వం. తనువులోనే ఉంటున్నాడు, మన తనముల నెల్లా చూస్తూ ఉన్నాడు. తనను తెలుసుకోలేక తన మాయ చేత మరులు గొలుపుతూ ఉన్నాడు. ఘనముగా ఉన్నాడు, గుణములనెల్లా కంటూనే ఉన్నాడు. వనమాలలోని పుష్పాల మాలలోని దారం వలె ఆయన కనబడి కనపడకుండా ఉన్నాడు. భక్తులను కంటూ ఉన్నాడు, మత్తుగా చూరగొంటూనే ఉన్నాడు. అందరినీ తన వైపుకు రప్పించుకుంటూ ఉన్నాడు. ఎవరికి ఎంత కష్టమున్నా దాన్ని తొలగించేదానికి శక్తివంతుడై ఉన్నాడు. బయటికి కనిపించడు, యుక్తిగా అందరి చేత సేవలు చేయించుకుంటూ ఉన్నాడు. అంతటి అవకాశము ఇస్తున్నాడు, అందరి కష్టాలను తొలగిస్తున్నాడు, అందరి ఇష్టాలను నెరవేరుస్తూ ఉన్నాడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు.
షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు. పరిపూర్ణుడై వెలిగే పరమాత్ముడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు. పరిపూర్ణుడై వెలిగే పరమాత్ముడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు.
చెంతన
ఉంటానే చింతనలన్నీ గంటానే, చెంతన ఉంటానే చింతనలన్నీ గంటానే. వింతగున్నాడు చెంతన ఉంటానే చింతనలన్నీ గంటానే. వంతలెరగని వాని వలె వింతగున్నాడు. అంతటను ఉంటానే అందరి బ్రతుకులు గంటానే. అంతటను ఉంటానే అందరి బ్రతుకులు గంటానే. అంతటుండే పవనమోలే అంది అందకున్నాడు.
అంతటను ఉంటానే, అందరి నన్నులు గంటానే, అంతటుండే పవనమోలే అందే అందకున్నాడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు, జగదీశుడు చాలా సర్వజ్ఞుడు, పరిపూర్ణుడై వెలిగే పరమాత్ముడు. షిరిడీశుడు చాలా సర్వజ్ఞుడు.